Tirupati రష్ హాస్పిటల్లో పేషెంట్ల మధ్య మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. శనివారం ఉదయం Tirupati రెడ్డి అండ్ రెడ్డి కాలనీలోని రష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం పేషెంట్ల మధ్య మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి పేషెంట్లకు, సిబ్బందికి పంచిపెట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడుతూ, ఇచ్చిన మాట తప్పని గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని, ప్రజలకు విరివిగా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి నాయకుడంటే ఎలా ఉండాలని ఆదర్శంగా నిలిచిన వ్యక్తి వైయస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది, పేషెంట్లు పాల్గొని మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
రాజకీయాలకు చాలామంది వచ్చినా కొంతమంది పవర్కి వస్తారు, కానీ ఒక కొత్త విధానంతో, ఒక నూతన ఆలోచనతో చెప్పిన మాటలు నిలబడి దాన్ని ఎంత చేస్తూ, అంటే ఒక రోల్ మోడల్గా ఈరోజు నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. సంక్షేమ పథకాలు రాష్ట్రంలో అయితే కానీ, ఇంకా Tirupati లో అభివృద్ధి అయితేనేమి వాళ్ళ వైసీపీ ప్రభుత్వంలో జరిగింది కాబట్టి గట్టిగా చెప్పగలం. అందువల్ల ఈరోజు ప్రజలు కూడా చూస్తున్నారు, ఎక్కడ పొరపాటు చేస్తామని చూస్తున్నారు. తప్పకుండా మళ్ళా వచ్చే ఎలక్షన్లో అత్యధిక మెజారిటీ మళ్ళా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వస్తారని భావిస్తున్నాం.